మట్టి పాత్రలో అంత టెక్నాలజీ ఉందా? షుగర్కు దీనికి లింకేమిటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మట్టి పాత్రలో ఎప్పుడో మన అమ్మమ్మలు, ఇంకా చెప్పాలంటే వాళ్ల అమ్మలు కాలంలో వంట చేశావారంట అని చెప్పుకునే రోజులు వచ్చేశాయి. మట్టి పాత్రలో వండుకోవలసిన కర్మ మాకేమిటి అంటున్నాం మనం. అయితే అదంతా మట్టి పాత్రలు గొప్పతనం తెలియకేనే. Non stick, stainless steel, aluminium పాత్రలు వాడటం ద్వారా ఆరోగ్య సమస్యలు తప్పవు. ఇంకా కొంతమంది పెద్దలు మట్టి పాత్రలు ద్వారా ఆహారాన్ని తినటం ద్వారా ఆరోగ్యంగా ఉంటున్నారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి మనం మట్టి పాత్రలు ద్వారా వంట చేయటం ఎంతో మేలు చేస్తుందని నిపుణులు అంటున్నారు. నిజానికి మట్టి పాత్రలో వంట చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ కాలం చెడిపోకుండా నిలువ ఉంటాయి. కావాలంటే మీ అమ్మమ్మనో నాయనమ్మనో అడగండి. అసలు మట్టి పాత్రలో ఏముందో చూద్దాం. మన ఆరోగ్యానికి కావలసి 18 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఈ మట్టిలో ఉన్నాయి. మట్టి పాత్రలో ఆహారాన్ని వండటం వలన వచ్చిన రిపోర్టు ఏమిటంటే ఈ పదార్థములో ఒక్క మైక్రో న్యూట్రియంట్స్ కూడా తగ్గలేదు. మామూలు పాత్రలో వండిన పదార్థాలలో 7%, 13% మాత్రమే మైక్రో న్యూట్రియంట్స్ ఉంటే మట్టి పాత్రలో మాత్రము 100% మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఈ మట్టి కుండ వండిన పదార్థాలకి రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే మట్టి పాత్రలను తయారు చేసే బురద మట్టిని సిరామిక్ అంటారు. ఈ సిరామిక్కు వేడి తగలగానే ఇన్ఫ్రారెడ్ కంటికి కనిపించని కిరణాలు అంటే ఇన్విజిబుల్ రేస్ ఉత్పత్తి అవుతాయి. ఈ కిరణాలు వెదజల్లిన ప్రాంతమంతా పూర్తిగా శుద్ధి చేయబడుతుంది. మీకు తెలిసే ఉంటుంది, ఎవరైనా పిల్లలు బలహీనంగా తక్కువ బరువుతో పుట్టినా, పుట్టుకతోనే పసిరికలు లేక ఏదైనా అనారోగ్యంతో పుడితే ఇంక్యుబేటర్ అనే పరికరంలో కొన్ని గంటలు పాటు ఉంచుతారు. ఆ పరికరంలో ఉండే లైట్ ద్వారా ఇన్ఫ్రారెడ్ కిరణాలు ద్వారా ప్రసరింపచేసి పుట్టిన పిల్లల శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేస్తారు. కేవలం కొద్ది గంటల్లోనే పిల్లలకు పూర్తి స్థాయి ఆరోగ్యాన్నిచ్చే శక్తి ఈ కిరణాలకే ఉంది. కాబట్టి మట్టి పాత్రలకి అంత శక్తి టెక్నాలజీ ఉందన్నమాట. జీవితాంతం మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అందుతుంటే మన పనులు మనమే చేసుకుంటూ ఎవరిమీద ఆధారపడకుండా జీవించగలం. ఇది కూడా కేవలం మట్టి పాత్రలో వంట చేసి తినడం ద్వారానే. చక్కెర వ్యాధి ఉన్న వారికి ఈ మట్టి పాత్రలు ద్వారా వండిపెడితే కొన్ని నెలలు లోపే డయాబెటీస్ నుండి విముక్తులను అవుతారు. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇతరులకు పంపగలరు.